హాయ్ అండి, ఈరోజు ఆరోగ్యకరమైనటువంటి టిఫిన్ చేసుకుందాం బొంబాయి రవ్వతో. బొంబాయి రవ్వతో హెల్దీ అయినటువంటి ఫుడ్ అన్నాను కదా, దానికోసం స్టవ్ వెలిగించి మూకుడైతే పెట్టుకుని నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెం వేసుకున్నా. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు. ఇది పెద్దవాళ్ళకు కానీ చిన్నపిల్లలకు కానీ ముసలి వాళ్ళకు కానీ వయసు వాళ్ళకు కానీ ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి ఫుడ్. చాలా బాగుంటుంది టేస్ట్. బొంబాయి రవ్వ అంటే సరిగ్గా అరగదు, గ్యాస్ వస్తుంది, ఎక్కువగా తినం కదా. కానీ ఈ విధంగా చేస్తే అందరికీ హెల్దీ, అందరూ ఇష్టంగా తింటారు. ఉల్లిపాయలు అయితే చక్కగా వేగాలి పూర్తిగా. శనగపప్పు కూడా చక్కగా ఇందులో ఎర్రగా వేగింది చూసారా. ఉల్లిపాయ కూడా మెత్తగా వేగిపోయింది. ఇప్పుడు ఒక చిన్న టమాటా కట్ చేసుకున్నది వేసుకుందాము. పల్లీలు కానీ వేయట్లే, ఉప్మా అన్నప్పుడు పల్లీలు ఖచ్చితంగా వేస్తాం కదా, కరివేపాకు కూడా వేస్తాం కదా, అవి రెండు వేయట్లేదు. కొద్దిగా కసూరి మేతి వేసుకుంటున్నా. ఇందులో ఒక సీక్రెట్ అయితే ఉందండి దీని హెల్త్ కోసము. ఇది హెల్దీ అని చెప్పాను కదా, దేనికి హెల్దీ, ఎలా హెల్దీ అని అనే దానికైతే ఒక సీక్రెట్ ఉంది. చాలా ఈజీ ఇంకా టేస్టీ కూడా. ఇది వేయడం వల్ల దానికి ఆరోగ్యం, రుచికి రుచి. చూడండి, సాల్ట్ వేసుకుంటున్నా. బొంబాయి రవ్వ ఉప్మా అంటే చాలామంది ఇష్టపడరు, నేను కూడా ఇష్టపడను. కానీ ఈ విధంగా అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. షుగర్ పేషెంట్లు కానీ బలహీనంగా ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా తినేటువంటి ఉప్మా అన్నట్టు. ఈ కప్తో అయితే 1.5 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలనుకుంటున్నాను. 1.5 కప్పు బొంబాయి రవ్వకి 1 కప్పు వరకు చూడండి రాగి పిండి. ఈ రాగి పిండి అయితే వేసుకోవాలి. చూడండి రాగి పిండి. ఈ రాగి పిండి ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుంటున్నా ఈ రాగి పిండిని. చూడండి, ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా వాటర్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడు మనం బొంబాయి రవ్వకు సరిపడా 1.5 గ్లాస్ అయితే పోసుకున్న. ఇది కొంచెం లూజ్గానే ఉండాలి, ఎక్కువ ఉడకాలి కదా. రాగి పిండి ఉడకాలి, ఇంకా బొంబాయి రవ్వ కూడా ఉడకాలి. ఇది రాగి ముద్దలాగా, రాగి ముద్ద అందరికీ రాదు కదా, ఈ విధంగా చేస్తే అచ్చం రాగి ముద్దలాగే ఉంటుంది. సాంబార్ ఉన్నప్పుడు, ఇంకా ఇంట్లో చికెన్ కానీ మటన్ కానీ ఉన్నప్పుడు ఈ విధంగా చికెన్ అంటే ఎక్కువ పెట్టుకొని మటన్ అంటూ కూడా ఎక్కువగా పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. అది పోసుకొని తింటే చేపల పులుసు కానీ అట్లా ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటాను నేను. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి లూజ్గా, దోశపిండి కన్నా కాస్త లూజ్గా. మనం అప్పం, కేరళ అప్పం చేసినప్పుడు ఏ విధంగా కలుపుతాము పిండి, అదే విధంగా కలుపుకుంటున్నా. చూసారు కదా ఏ విధంగా కలిపినో. ఇప్పుడైతే మూత తీసి చూస్తున్నా, వాటర్ అయితే మరుగుతుంది. అయితే 1.5 కప్పు అయితే బొంబాయి రవ్వ వేసుకుంటున్నా. దీన్ని ఉండలు లేకుండా చక్కగా ఇట్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్నటువంటి ఈ రాగి పిండి వాటర్ ఉంది కదా, దీన్ని కూడా ఇట్లా వేసుకోవాలి. చూడండి, రాగి పిండి వేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉండలు కట్ట మొత్తం బొంబాయి రవ్వ రాగి పిండి పూర్తిగా కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల రాగి పిండి చక్కగా ఉడుకుతుంది, బొంబాయి రవ్వ కూడా బాగా ఉడుకుతుంది. మనకు నీళ్లు సరిపోలేదు అని అనుకున్నప్పుడు మరి కొంచెం వేడి నీళ్ళు పక్కకు కాచుకుని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు. నాకైతే వాటర్ సరిపోయింది. నేను 1.5 గ్లాసు, పెద్ద గ్లాసే చిన్న కప్పుతో తీసుకున్నా కదా రవ్వ, అయినా సరే పావు లీటర్ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ అయితే ముందుగా పోసుకున్నా. తర్వాత ఒక గ్లాస్ రాగి పిండిలో కలుపుకున్నా, అందుకని నాకైతే సరిపోద్ది. మీరు కూడా అదేవిధంగా కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, వాటర్ తక్కువైతే ఉండలు ఉండలు అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పూర్తిగా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఉండలుగా అవుతుంది కాబట్టి కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు కలపాల్సిన అవసరం లేదు. ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోద్ది. హెల్దీ అయినటువంటి ragi upma అని చెప్పొచ్చు. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసుకున్నప్పుడు ఇట్లా ఆవిరి పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడు బంద్ చేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకుందాం.
ఇంకొక నిమిషంలో బంద్ చేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత పెట్టుకుంటే ఉమ్మగిల్లి చాలా చక్కగా ఉమ్మగిలుతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఆవిరి రావాలి పూర్తిగా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కంపల్సరీ కాదు. అదనపు టేస్ట్ ఇంకా ఆరోగ్యం కోసం అయితే నేను వేసుకుంటున్నా. చూడండి, ఉప్మా కానీ ఇడ్లీ కానీ ఏదైనా సరే చేసిన తర్వాత కొద్దిసేపు అయితే అలా ఉంచాలి, ఒక నిమిషం వరకు. వడ్డించేసుకుందాం. చూడండి, వడ్డించుకుని ఇందులో ఈ విధంగా అయితే వడ్డించుకున్నాను. ఇందులో కాస్త నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఆకర్షణీయంగా పెట్టి ఇవ్వాలి వడ్డించేటప్పుడు. మధ్యలో అయితే నెయ్యి వేసుకున్నాను కదా, ఇట్లాగా నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదండి. మా ఇంట్లో నెయ్యి ఉంటుంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద సాంబార్ ఉంది ఇంట్లో, సాంబార్ వేసుకుంటున్నా. ఇలా సాంబార్ వేసుకుని తింటే సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. టేస్టే కాదండి, హెల్దీ కూడా కదా, ఫాస్ట్గా కూడా అయిపోతుంది చాలా ఈజీగా. రాగి ముద్ద చేయడం రాని వాళ్ళు వారానికి ఒకసారి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే సూపర్ టేస్ట్ ఇంకా హెల్దీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.